Welcome to Agmarks. Telangana ప్రభుత్వం త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని రైతుల సహా అన్ని వర్గాల ప్రజలకు ఉపశమనం కలిగించే విధంగా అనేక సంక్షేమ పథకాలకు భారీగా నిధులను విడుదల చేసింది. మొత్తం 480 కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తూ జారీ చేసిన ఈ ఉత్తర్వుల్లో సన్నధాన్యం పండించిన రైతులకు బోనస్ చెల్లింపుల కోసం ఒక్కసారిగా 200 కోట్ల రూపాయలు మంజూరు చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గత వానాకాలం సీజన్లో సన్న వడ్లు పండించిన అనేక మంది రైతులకు ఇప్పటికీ బోనస్ సొమ్ము అందకుండా ఉండడంతో వారు తీవ్ర నిరాశకు గురైన విషయం తెలిసిందే. ఈ తాజా నిధుల విడుదలతో ఆ బకాయిలు త్వరలోనే రైతుల ఖాతాల్లో నేరుగా జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే ప్రభుత్వం కొనుగోలు చేసిన వరి ధాన్యానికి సంబంధించిన పెండింగ్ బకాయిలు కూడా ఈ నిధుల ద్వారానే క్లియర్ చేసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో వరి పంట అత్యంత ప్రాధాన్య స్థానం పొందింది. ప్రతి సీజన్లో దాదాపు 25 నుంచి 30 లక్షల ఎకరాల్లో సన్న వడ్ల సాగు జరుగుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తుంది. కోట్ల ఎకరాల్లో సాగు జరిగే పంటలో వరి ప్రముఖమైనది కావడంతో ప్రభుత్వం ప్రతి సంవత్సరం లక్షలాది టన్నుల ధాన్యాన్ని రైతు భరోసా కేంద్రాల మరియు ఇతర కొనుగోలు కేంద్రాల ద్వారా సేకరిస్తోంది. ఈ కొనుగోలులో సన్నధాన్యం వాటా కూడా కీలకంగానే ఉంటుంది. అయితే ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత సకాలంలో చెల్లింపులు జరగకపోవడం రైతుల్లో అసంతృప్తిని పెంచుతూ వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో భారీగా నిధులను విడుదల చేస్తూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతులలో విశ్వాసాన్ని పెంచడంతో పాటు పథకాల ప్రభావాన్ని ప్రజల్లో బలంగా వినిపించేందుకు ఉపయోగపడుతుంది. మొత్తంగా ఈ నిధుల విడుదల అన్నదాతలకు గణనీయమైన అండగా నిలవనుంది.